పురాతన కట్టడాలు, ఆ కట్టడాల వెనుక ఉన్నటువంటి వైభవోపేతమైన చరిత్రలు, ఆ చరిత్రల్లో దాగున్న మర్మాలు, రహస్యాలు, ఇవన్నీ కూడా మనకి విశదంగా అంటే వివరంగా తెలియజేసేవి అలనాటి రాజుల కోటలు. అలాంటి రాజుల కోటలు కాలక్రమంలో మ్యూజియంలుగా మారిపోయేవి కొన్నైతే, కొన్ని కాలగర్భంలో కలిసిపోతాయి, కూలిపోతాయి, ప్రకృతి విపరీతాలకి తల వంచుతాయి. మన ఇండియాలో అయితే హిస్టారికల్ మాన్యుమెంట్స్ అనేవి పెద్దగా వాటి విలువని పెద్దగా తెలియనట్టుగా వదిలేస్తూ ఉంటారు మన ఇండియన్స్. అది మాత్రం నిజం, చెప్పక తప్పదు. చాలా బాధ అనిపిస్తుంది. కొన్ని కొన్ని చోట్ల ఉండేటటువంటి చారిత్రక ప్రాధాన్యం కలిగిన ఎన్నో రకాలైన కోటలు, రాజుల కోటలు, తర్వాత మహళ్ళు అలా కాలక్రమంలో కాలగర్భంలో కలిపేస్తూ ఉంటారు తప్ప, ఒక వందేళ్ల నాటి చెట్టు అనేది ఒకటి ఉందనుకోండి, దాన్ని ఒక మాన్యుమెంట్గా చూడరు, ఒక హెరిటేజ్గా చూడరు మన ఇండియాలో. చూడకుండా దాన్ని రోడ్డు వైండింగ్లోనో దేంట్లోనో దాన్ని పీకి అవతల పారేస్తారు, పొయ్యిలోకి వెళ్ళిపోతుంది అది. కానీ నేను చూసిన చాలా దేశాల్లో, పదుల దేశాల్లో అలా చేయరండి. రోడ్డు మధ్యలో చెట్టు వచ్చిందనుకోండి, వాళ్ళు దాన్ని కొట్టేయరు. దాని చుట్టూ చక్కగా అది పెరగడానికి సరిపడేంత మట్టి స్థలం ఉంచి చుట్టూ దానికి ఫెన్స్ వేసి దాన్ని గవర్నమెంట్ ప్రాపర్టీగా గుర్తించి దానికి రంగు వేసి నెంబర్ కూడా ఇస్తారు. దాన్ని చూసిన వాళ్ళందరూ ఓహో దీని వయసు ఇంత అని ఆనందిస్తారు. ఆ లక్షణం మాత్రం మనకి లేదనే చెప్పాలి. అట్లాగా నాకు హిస్టారికల్ ఇష్యూస్ అంటే చాలా ఇష్టం. ఎందుకనో తెలియదు, చిన్నప్పటి నుంచి కూడా కోటలు, తర్వాత ఇప్పుడు నేను చెప్పే అంశాలన్నింటి మీద నాకు చాలా ఇష్టం అండి. నేను ఎక్కడికైనా వెళ్తే అక్కడ హిస్టారికల్ మాన్యుమెంట్స్ ఏమున్నాయి చూసి తప్పనిసరిగా చూసి వస్తాను. తర్వాత ఒకప్పుడు వాడిన వస్తువులు, వస్త్రాలు, చరిత్ర చాలా ఇష్టమైన విషయం నాకు. నేను రాసే కథల్లో నవల్స్లో కూడా మిక్స్ అయ్యి ఉంటాయి కొన్ని పూర్వజన్మలో విశేషాలు, కొన్ని పునర్జన్మల్లో మళ్ళీ జన్మించినప్పుడు విశేషాలు కొన్ని, అట్లా మిస్ మిక్స్ అయ్యి రాస్తూ ఉంటాను కొన్ని క్యారెక్టర్స్. అట్లాగా ఒక్కసారి ఎప్పుడంటే పదిహేడులో డెన్మార్క్ వెళ్ళినప్పుడు, నేను వెళ్ళేది సైట్ సీయింగ్కి ఏ దేశము వెళ్ళలేదండి.
నేను యూరప్లో ఇంచుమించుగా ఫార్టీ ఫోర్ అబౌవ్ కంట్రీస్ తిరిగాను. కానీ ఏది కూడా సైట్ సీయింగ్ కోసం నేను వెళ్ళలేదు. నా కళా ప్రదర్శనకే నేను వెళ్ళాను. అది నేను గర్వంగా చెప్పుకుంటాను ఇప్పుడు కూడా. వెళ్ళాను. నాకు యూరప్ అంటే చాలా చాలా ఇష్టం. చాలా వీడియోస్లో చెప్పాను నేను. కానీ వాళ్ళు ఎందుకు ఇష్టం అని అంటే వాళ్ళ జీవన శైలి నాకు చాలా ఇష్టం. అట్లాగే నాకు యూరప్లో కూడా చాలా ఇష్టమైన కంట్రీస్ వేరే ఉన్నాయి. అన్ని కంట్రీస్ ఇష్టం కాదు. అందులో ఒకటి డెన్మార్క్ అండి. Why? Because that was a very big historical place. ప్రతి దేశం వెనక హిస్టరీ ఉంటుంది, కానీ డెన్మార్క్లో చాలా ప్రత్యేకమైన హిస్టరీ ఉంది. అది హ్యామ్లెట్ మహారాజ్ చరిత్ర. డెన్మార్క్కి అత్యంత ప్రతిభాశాలులైన, చరిత్రలో గుర్తుండిపోయినట్టు పరిపాలించిన, అనేక రకాల సంఘటనలు జరిగిన చక్రవర్తి ఎవరు అంటే హ్యామ్లెట్ మహారాజు. ఆ హ్యామ్లెట్ మహారాజు నివసించినటువంటి కోటని హ్యామ్లెట్ క్యాజిల్ అంటారు. క్యాజిల్ అంటే కోటలు, క్యాజిల్స్ తెలుసుగా మీకు, కోటలు. అలాంటిది హ్యామ్లెట్ క్యాజిల్, హ్యామ్లెట్ మహారాజు తాలూకా కోట. ఆయన తర్వాత ఆయన కొడుకు చిన్న హ్యామ్లెట్. ఆ చిన్న హ్యామ్లెట్కి సంబంధించే చరిత్ర ప్రసిద్ధికెక్కింది. పెద్ద హ్యామ్లెట్ కాదు, హ్యామ్లెట్ అంటే చిన్న హ్యామ్లెటే గుర్తొస్తాడు ఎవరికైనా, చరిత్ర చదివిన ఎవరికైనా కానీ. ఆ చిన్న హ్యామ్లెట్ అది ఎంత అద్భుతమైనటువంటి చరిత్ర అనేది మరోసారి చెప్పుకుంటే, ఆ హ్యామ్లెట్ క్యాజిల్ని చూడాలన్న కోరిక నాకు చాలా కాలం బలంగా ఉండేది. డెన్మార్క్లో ప్రోగ్రాం ఫిక్స్ అయిందని కానీ ఎగిరి గంతేశాను నేను. ఎలాగైనా సరే హ్యామ్లెట్ క్యాజిల్ చూడాలి, సైట్ సీయింగ్ కోసం ఒకరోజు స్పెండ్ చేస్తాను ఆ కోట చూడడానికి, వెళ్ళి తీరుతానని నిర్ణయించుకున్నాను. నిర్ణయించుకుని మా వాళ్ళకి చెప్పేశాను కూడా, నేను హ్యామ్లెట్ క్యాజిల్కి ఒకరోజు కేటాయించి ప్లాన్ చేయండి అని మా ఆర్టిస్టులకి చెప్పేశాను. ఓకే డన్, వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము పేయింగ్ గెస్ట్గా ఉండేది కూడా డెన్మార్క్ తెలుగు అసోసియేషన్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము, తెలుగు వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. వెరీ ఫస్ట్ టైం తెలుగు వాళ్ళు దొరకడం చాలా అరుదు. తెలుగు వాళ్ళు ఇండియన్స్ దొరుకుతారు కొంతమంది, బట్ తెలుగు వాళ్ళు దొరకడం అరుదు. డెన్మార్క్ తెలుగు అసోసియేషన్ వాళ్ళు నా ప్రోగ్రామ్ కూడా అరేంజ్ చేశారు. అక్కడ చాలా బాగా సత్కరించారు, చాలా బాగా జరిగాయి. That is different issue. అయితే వాళ్ళకి చెప్పాను హ్యామ్లెట్ క్యాజిల్కి వెళ్ళాలనుకుంటున్నాను నేను అని. తప్పకుండా వెళ్ళండి, చాలా బాగుంటుంది, మీకు ఇంట్రెస్ట్ ఉందా, చాలా బోర్ కొడతారేమో కొడుతుందేమో అంటే, చచ్చ లేదంటే నేను వెళ్ళొస్తాను, సాయంత్రానికి వస్తానని చెప్పేసి నేను, మా ఫ్యామిలీ, మా హస్బెండ్, నాతో పాటు వచ్చి ఇంకో ఆర్టిస్ట్, ముగ్గురం వెళ్ళామండి హ్యామ్లెట్ క్యాజిల్కి. వెళ్తే అసలు దూరం నుంచి అది చూసేసరికి నేను ఎక్కడికో వెళ్ళిపోయాను ఆల్రెడీ. అంటే ఆ హ్యామ్లెట్ రాజు జన్మించిన హిస్టరీలోకి వెళ్ళిపోయాను నేను. అప్పుడు నేను మామూలుగా లేను, ఎక్కడికో వెళ్ళిపోయాను. నాకు చాలా ఇష్టమైన హ్యామ్లెట్ క్యాజిల్, ఆ పరిసరాలు అవన్నీ చూసేటప్పటికీ మనసు పరవశం అయిపోయిందనమాట. ఇంకా వెళ్ళి లోపలికి వెళ్ళామండి. ఇక్కడ అసలు విషయం, ఒక్కొక్క హాలు చూసుకుంటూ నేను హ్యామ్లెట్ నవలని ఒక యాభై అరవై సార్లు చదివి ఉంటాను. షేక్స్పియర్ హ్యామ్లెట్ ఎన్నిసార్లు చదివానో నాకే తెలియదు అసలు ఆ నవల. అందులో డైలాగులు కూడా కంఠస్థం నాకు, అంత బాగా చదివాను. ఆ కథ కూడా చాలా బాగుంటుందండి. అయితే ఆ పాత్రలు నా కళ్ళ ముందు కదులుతున్నాయి అన్నమాట. ఇంకా బిల్డింగ్ చూసిన దగ్గర నుంచి ఆ కోటలు చూశాను, అదంతా చూశాను. చూసి నాలో నేనే ఆలోచించుకుని ఆనందం అయిపోతున్నాను అనమాట. ఇంక నాకు అక్కడ ఇంకెవరు లేరు, నాకు నాకు సంబంధించినంత వరకు మా హస్బెండ్ మాకు ఫ్రెండ్ ఇద్దరూ లేరు. నేను ఒక్కదాన్నే వెళ్తున్నట్లు లెక్క. అంతా తిరుగుతూ ఉన్నాను, అంతా చూస్తున్నాను చూస్తున్నాను, అంతా బాగుంది. ఓకే, కోట అంతా చూసి చిన్న హామ్లెట్, పడుకున్న బెడ్, ఇలాగా రాసుకున్న చదువుల కుర్చీ, ఇలా రకరకాలుగా రకరకాలుగా అన్నీ చూసి వాటిని చూస్తూ ఆనందిస్తూ చూస్తూ ఆనందిస్తూ వస్తున్నానండి. డెన్మార్క్ తాలూకు వాళ్ళ కల్చరు, వాళ్ళ తాలూకా చిత్రకళ చాలా గొప్పగా ఉంటాయి. అన్నీ చూసి ఆనందిస్తూ పరవశమవుతూ తిరుగుతూ ఉన్నాను. అక్కడ ఒక దగ్గరకు వచ్చేటప్పటికి నా ఆనందానికి అడ్డుకట్ట. ఎందుకంటే అక్కడ ఒక మార్గం ఉంది, మెట్ల మార్గం. ఆ మెట్ల మార్గం వరకు వచ్చేటప్పటికి అక్కడ అడ్డంగా గొలుసులు కట్టి ఉన్నాయి. Do not entry అని ఉంది, ఎవ్వరూ వెళ్ళడానికి వీల్లేదు. ఒకవేళ వెళ్తే it's a punishable offence, జైల్లో వేస్తారు. డెన్మార్క్ జైల్లో ఉండాలా అనుకున్నాను నేను. కానీ నాకు అది వదలడం ఇష్టం లేదు, వెళ్ళడానికి వీల్లేదు. అందులో ఏముంది అని అక్కడ ఉన్న ఒక, అక్కడ మన కల్చర్ వేరు, వాళ్ళ కల్చర్ వేరండి. బిహేవియర్లో కూడా చాలా వేరు ఉంటుంది. మనం తెలియని వాళ్ళు ఎవరినైనా ఒకటి అడిగామనుకోండి, వాళ్ళ ఉద్యోగం అదే అయినప్పటికీ వాడు సరిగా చెప్పడు మనకి. ఒక మ్యూజియంకి వెళ్ళాము మనం ఇండియాలో, అక్కడ ఏదో ఒకటి ఉంది, అడ్డు పెట్టారు, do not entry అన్నారు. Do not entry అంటే అక్కడ ఎవరినైనా పిలిచి ఎందుకంటే లోపలికి వెళ్ళకూడదు అని అడిగామనుకోండి, బోర్డు పెట్టారు కదండి అంటారు. దేవుడి దయ వల్ల మనకు కూడా తెలుసు బోర్డు పెట్టామని, కానీ ఎందుకు అనేది చెప్పే ఓపిక, కోరిక, అది వాళ్ళ డ్యూటీ అన్న విషయం ఇండియన్స్కి అయితే గుర్తుండదండి. అక్కడ ఒక అతన్ని పిలిచి అడిగాను నేను, what is the meaning, ఎందుకు వెళ్ళకూడదు లోపలికి, is it any danger అని అడిగితే యా అన్నాడు. ఏం డేంజర్ అని అడిగాను నేను. అంటే మీకు భయమా అని అడిగాడు. నాకేం భయం లేదని. అంటే లోపల ఈవిల్ స్పిరిట్స్ తిరుగుతూ ఉంటాయి, అందుకని ఆ లోపలికి వెళ్ళనివ్వరు. అటు వెళ్ళడం వెళ్ళడానికి ఉన్నది తప్ప మార్గం తిరిగి రావడానికి లేదు.
బయటకు ఎటు దారి లేదు, మళ్ళీ వెనక్కే రావాలి, వెనక్కి వచ్చిన వాళ్ళు ఇంతవరకు లేరు, అంచేత అందులోకి వెళ్ళకండి అని చెప్పాడు ఓపిగ్గా. చెప్పిన తర్వాత ఈవిల్ స్పిరిట్సా అన్నాను. అవును ఈవిల్ స్పిరిట్స్ ఉంటాయి అంటే, I'm very interesting about this evil స్పిరిట్స్ని, I want to see the evil spirits, ఎక్కడ ఉంటాయని అడిగాను నేను. ఎక్కడ ఉంటాయంటే, if you are interested the ghost, మీరు ఫలానా చోటుకి వెళ్ళండి, అక్కడ కూడా ఉంటాయని చెప్పాడు. కానీ అది చూడలేకపోయినందుకు మాత్రం నేను చాలా బాధపడ్డాను. ఆ సొరంగం ఒక సొరంగం అండి అది, అందులో ఏమిటి ఉండేవో తెలియదు కానీ అక్కడ దెయ్యాలు ఉంటాయని మనుషులు వెళ్ళనివ్వలేదు. సరే బాగానే ఉంది. అక్కడి నుంచి వాళ్ళు ఏం చెప్పాడు ఆయన, ఇలాగ లెఫ్ట్కి వెళ్ళి ఒక వంద అడుగులు నడిచారంటే అక్కడ ఒక ఏరియా వస్తుంది, కోట దిగువ భాగం అది, అక్కడికి వెళ్ళండి, వెళ్తే మీకు కోరిక తీరుతుంది అన్నాడు. మా హస్బెండ్ ఒప్పుకోలే, ఎందుకు అక్కడికి అనవసరంగా దెయ్యాలను వెతుక్కుంటూ వెళ్ళడం ఎందుకు ఇక్కడ కూడాను, లేదు లేదు హ్యామ్లెట్ క్యాజిల్ వచ్చిన తర్వాత అది ఏమిటైందో చూడాలి, అక్కడ వెళ్దాం పదా అంటే వెళ్దాం పద. వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు జరిగిన అనుభవం చెప్తాను చూడండి మీకు. ఇదంతా ఎందుకు చెప్పాను అనుభవానికి ముందు అని అంటే, ఈ అనుభవానికి విలువ ఉండాలంటే ఇది మీకు తెలిసి తీరవలసిందే, అందుకే చెప్పాను. ఆ లోపలికి ఏంటి అది అని అంటే, ఖైదీలకి, అంటే యుద్ధంలో దొరికిన శత్రుదేశపు ఖైదీలకి, తర్వాత మరణశిక్ష పడ్డ ఖైదీలకి, కొరత వేసే ఖైదీలకి అందరికీ కూడా ఎక్కువ కాలం కఠిన శిక్షలు అనుభవించబోయే ఖైదీలకి అక్కడ ఉంచేవారటండి. నాలుగు అడుగుల పొడవు, తర్వాత రెండున్నర అడుగుల ఎత్తు ఉన్న చిన్న చిన్న క్యాబిన్స్. అందులో ఆరేసి అడుగుల మనుషులు ఎక్కడ పడతారండి? అంటే ఆ కఠిన శిక్ష అనుభవించేవారు కనీసం ఇలా పడుకుని ఇలా ఉండవలసిందే తప్ప ఇలా లేచి కూడా కూర్చోలేరు. వాళ్ళు ఇలా ఒంగుని తినేసి మళ్ళీ ఒంగుని అలా పడి ఉండవలసిందే. కఠిన శిక్షలు అంటే అవండి. పేరుకి జైలుకి వెళ్ళి టీవీ చూడడం కాదు. తర్వాత వాళ్ళ కాళ్ళకి ఇనప గుండులు కట్టి ఉంచేవారు పారిపోకుండా. అవన్నీ నేను అక్కడ చూశాను. వాటితో పాటు ఆరడుగుల మనిషికి, అదే మనిషి అనమాట, పడుకోవటానికి ఇదే కొలతలతో కూడిన ఒక చెక్క బల్ల, అంటే డొక్కు లాంటిది, బల్ల కూడా కాదండి, ఒక డొక్కు. ఆ డొక్కులో ఎండుగడ్డి ఉంటుంది.
చలి కదండి, ఎండుగడ్డి ఉంటుంది. ఆ ఎండుగడ్డిలో వాడు పడుకోవాలి, కప్పుకోవడానికి ఏం ఉండదు, కాగడాల వెచ్చదనం తప్ప. వాడు పడుకోవాలన్నా కాలు చాపడానికి అవదు, ఇనపగుండు ఉంటుంది. వాడు అలాగే కాలు పెట్టుకుని ఇలా పడుకోవాలన్నమాట అందులో, అంతే. అవి కదా శిక్షలంటే. చూశాను, చూసి అబ్బా ఇందులోని శిక్ష అనుభవించిన మనిషి ఎంత నరకం అనుభవించి ఉంటాడు అని మనసులో అనిపించిందండి. ఆ తర్వాత దాన్ని ఫోటో క్యాప్చర్ చేద్దామని చెప్పి సెల్ ఫోన్ తీసి ఫోటో అడ్జస్ట్ చేసుకుని, కెమెరా ఉంది మా హస్బెండ్ దగ్గర, తను తీసుకుంటున్నాడు ఫోటోలు. తనకి దెయ్యాల భూతాల ఫోటోలు ఇంట్రెస్ట్ లేదు, అది నాదే. అందువల్ల నేను సెల్ ఫోన్, మంచి సెల్ ఫోన్ పట్టుకెళ్ళాను. దాన్ని ఇలాగ జాగ్రత్తగా సెన్స్లో పెట్టి చూసి ఒక్కసారి ఫోన్ కింద పడిపోయింది. ఎందుకు అంటే అందులో ఆ పెట్టెలో ఒక మనిషి పడుకుని ఉన్నాడు. మనిషి పడుకొని ఉన్నాడు, కనుబొమ్మలతో సహా గీసేసి, పూర్వం ఖైదీలను అలాగే ఉంచేవారండి అండమాన్స్లో కూడా, మొత్తం గుండు చేసేసి కనుబొమ్మలతో సహా గీసేసి, ఒంటి నిండా బూడిద రాసి, కాలుకి గుండు కట్టి ఆ దీంట్లో పడుకుని ఉన్నాడు. అతడు చనిపోయి చాలా కాలం అయిందనమాట. తర్వాత ఎప్పుడో చూసి ఆ మనిషిని రిమూవ్ చేసి ఉంటారు ఖైదీని. ఎవరు పట్టించుకుంటారు? ఖైదీ అంటే అంతే కదండి మరి. ఇక్కడలాగా అత్యంత సదుపాయాలు, తర్వాత మానవ సంఘాలు, మానవత్వ హక్కులు ఇలాంటివి ఏమీ ఉండవు, రాజరికం అంతే అది. అది చూశాను, టప్పని సెల్ వదిలేసాను చూసి చూసి మళ్ళీ తీసి చూశాను. చూసి ఆ మనిషి మొహం ఇలా తెరిచి ఉంది, నల్లగా ఉంది ఇదంతా, మనిషి డెడ్ బాడీ అండి, అందులో పడుకొని ఉన్నట్టుగా ఉంది. అది చూస్తే కనిపిస్తుంది, తీసి చూస్తే ఏమీ లేదు, మళ్ళీ చూస్తే కనిపిస్తుంది, మళ్ళీ చూస్తే ఏమీ లేదు. అది చూసిన తర్వాత ఫోటో కొట్టాను. ఫోటో కొట్టిన తర్వాత అలాగ అలా లోపలికి వెళ్ళి తనకు కూడా చూపించాను, మా హస్బెండ్కి కూడా చూపించాను. చూడు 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 ఇక్కడ చూడు చూడు అని చూశాడు. బా ఏంటి అలా ఉంది అన్నాడు. ఇప్పుడు చూడు అన్నా, లేదు. హే దెయ్యమా అన్నాడు. మరి అంతే అది, అందుకే అతను ఇక్కడికి వెళ్ళమన్నాడు అని అంటే, ఇవన్నీ నీకెందుకు అవసరమా అన్నాడు. లేదు లేదు చూద్దాం పదా అని. అలాగ వెళ్తూ ఉంటే ఒక మనిషి ఇలాగ గుండెని ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ ఉంటే ఎలాంటి సౌండ్ వస్తుందో అలాంటి సౌండ్ ఆ మూల మీద నుంచి వస్తుందండి. ఒక మూల. ఏంటి ఆ మూల అని చెప్పి వీళ్ళు అలాగా అదంతా చూస్తున్నారు. నేను స్ప్లిట్ అయ్యి ఆ మూల ఏముందో చూద్దామని వెళ్ళానండి. వెళ్తే అక్కడ నాకు కనిపించిన విషయం ఏంటి అని అంటే, ఒక ఖైదీ అక్కడ ఒక స్తంభానికి కట్టి వేయబడి ఉన్నాడు. అతడి కాళ్ళకి గుండు వేయబడి ఉంది. అతనికి కొరత వేశారనమాట. కొరత వేసే వేయడం వల్ల చాలా బాధాకరమైన అంశం కొరత అంటే.
ఇంకా కొరత వేస్తారు. ఆ కొరత తాలూకు వస్తువులు కూడా పక్కన నిలబెట్టబడి ఉన్నాయి. ఓరి భగవంతుడా అనుకున్నాను. అనుకుని ఆ మనిషి ఇలాగంటున్నాడు. అప్పుడు చూసి చూస్తే సెల్లో కనిపిస్తున్నాడు, నిజంగా కనపట్లేదు. ఓహో ఇదొకటి అనమాట అని చెప్పి ఇదొకటి క్యాప్చర్ చేశాను. చేసిన తర్వాత ఒక అమ్మాయి పూలబుట్ట పట్టుకొని అలా వెళ్ళిపోతుంది, ఎవరూ లేరు అక్కడ. ఇలాంటివన్నీ క్యాప్చర్ చేస్తూ ఒక గదికి వెళ్ళామండి. ఒక గదికి వెళ్ళేటప్పటికి అక్కడ ఒక పెద్ద చేపల పెట్టె లాంటిది, అక్వేరియం లాంటిది ఒకటి ఉంది. అక్కడ హ్యామ్లెట్ మహారాజు తన కొడుకుతోటి, పెద్ద పెద్ద మహారాజు కొడుకుతోటి, భార్యతోటి, మంత్రులతోటి కలిసి భోజనం చేస్తున్న డైనింగ్ టేబుల్ తాలూకా మినియేచర్ ఉంది అక్కడ. ఆ మినియేచర్ ఇంతింత బొమ్మలు మనకు తెలిసిపోతుంది, రాజు, రాణి, యువరాజు, మిగతా వాళ్ళందరూ రాజపరివారం తింటున్నారు. ఆ తింటున్నది ఒక ఒకటి ఉందన్నమాట. అది నేను సెల్ ఫోన్ పెట్టి లెన్స్లో చూస్తే ఆ బొమ్మలన్నీ కదులుతున్నాయి. ఆ బొమ్మలు హండ్రెడ్ పర్సెంట్ కదులుతున్నాయి. ఇది నిజమండి. నేను ఆ పిల్లవాడికి భోజనం చేస్తున్నట్టు, అక్కడున్న మంత్రి గారు లేచి చుట్టూ తిరిగి వస్తున్నట్టు, ఇలా నిలబడి ఏదో మాట్లాడుతున్నట్టు అన్నీ కదులుతున్నాయి. ఇవన్నీ చూశానండి. చూసిన తర్వాత మతి పోయింది నాకు అసలు. నిజంగా అసలు ఆ రోజున అనుభవించిన చిత్రహింస ఇంకా ఆత్మలకు గుర్తుందా? ఇన్ని వందల సంవత్సరాలు అయిపోయాక కూడా గుర్తుందా? ఆత్మలు ఇట్లా గుర్తు పెట్టుకుంటాయా అని ఆలోచించా. అక్కడ అలాగ నేను ఏదో ఆలోచిస్తూ తిరుగుతుంటే అక్కడ ఒక గార్డు ఒక ఆయన అన్నాడు, ఒక అతను వచ్చాడు అనమాట. ఒక అతను వచ్చి మీకు హిస్టరీ అంటే ఇష్టమా అని అడిగాడు. ఎస్ అన్నాను. ఎస్ అంటే if you are interested to see upper floor అన్నాడు. ఎస్, why not, ఏముంది అక్కడ అని అడిగాను నేను. అని అంటే రండి చూపిస్తాను అన్నాడు. అని చెప్పి అతని వెనకాతలు వెళ్ళాను నేను. కనీసం హస్బెండ్కి చెప్పాలా? చెప్పలేదు. వెళ్ళాను. తను అడిగాడు, ఎటు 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 వెళ్తున్నావు అని అడిగితే జస్ట్ ఒక్క నిమిషం పైకి వెళ్ళి వచ్చేస్తానన్న. ఏముంది పైన అంటే ఉండి వచ్చేస్తాను ఇప్పుడే అని మీదకి వెళ్ళాం. మీదకి వెళ్తే అక్కడ ఆ చిన్న హ్యామ్లెట్కి, అంటే ఆ చిన్న రాజావారికి వయసులో ఉన్నప్పుడు పిచ్చి పడుతుందన్నమాట స్టోరీలో, నవల్లో. అంటే ఆ హిస్టరీలో పిచ్చి పడుతుంది. పిచ్చి పట్టినట్టు నటిస్తాడు అతను. నటించినప్పుడు అతనికి హెల్ప్ చేసినటువంటి ఫ్రెండ్ ఒక అతను ఉంటాడు. ఏదో కథలండి, that that is different story. అప్పుడు అతన్ని బంధించి ఉంచినటువంటి గది ఒకటి ఉంది. అది నవల్లో కూడా ఉంది, అది హిస్టరీలో కూడా ఉంది. ఆ గది మీరు చూస్తారా, హ్యామ్లెట్ గది అని అడిగాడు. చూస్తా అన్నాను నేను. చూస్తా అంటే తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి this is the room అన్నాడు. This is the room అంటే అది వంద అడుగులు యాభై అడుగులు నిడివి గది ఉంది హాలు.
అందులో కుర్చీలు అన్నీ కూడా ఉన్నాయి, వాళ్ళు భోజనం చేసే ప్లేట్లు అన్నీ ఉన్నాయి. అవన్నీ మైమరిచిపోయి చూస్తున్నాను నేను. చూస్తూ ఉంటే ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది అని అడిగాడు అతను. అడిగితే history is the ultimate message the next generations, great message అన్నాను నేను. అంటే యా అన్నాడు. అనేసి పోలోనియస్ మీద మీ అభిప్రాయం ఏంటి అని అడిగాడు. పోలోనియస్ అంటే ఎవరో కాదండి, వాళ్ళ ఆ హ్యామ్లెట్ రాజుగారి మంత్రి. నేను బాగా హిస్టరీ తెలుసుకుని వచ్చానని అతను పోల్చాడు. అభిప్రాయం ఏంటి అని అంటే హీస్ వెరీ జీనియస్ అంతే అన్నాను నేను. అని అంటే చిన్న నవ్వు నవ్వాడు. అయిపోయింది. అయిపోయిన తర్వాత yeah it's amazing, he's very genius అని ఇలా పక్కకి తిరిగి చూస్తే మరి లేరండి, ఎవ్వరూ లేరు. ఆ రెడ్ క్లాత్ వేసుకున్న ఆయన అసలు కనిపించనే లేదు. అతను గార్డ్ అనుకున్నాను నేను, కనిపించనే లేదు. నాకు ఒక్కసారి దిమ్మ తిరిగిపోయింది, మళ్ళీ మామూలుగా తిరగలేదు. అక్కడి నుంచి బయటకు వచ్చాను. బయటకు వస్తే ఎటు వెళ్తే కిందకి వెళ్తానో తెలీదు. అంతవరకు చూసిన మొత్తం అంతా ఎగిరిపోయింది. ఎగిరిపోయి ఇప్పుడు నేను చూసింది మాట్లాడింది పోలోనియస్తోనా, లేక ఎవరైనా మంత్రితోనా, లేకపోతే ఎవరితో మాట్లాడినట్టు, దెయ్యమా? కా దెయ్యమని హండ్రెడ్ పర్సెంట్. ఆ యాభై అడుగులు వంద అడుగులు హాల్లో ఆ మనిషి నా నుంచి మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళడానికైనా ఐదు నిమిషాలు పడుతుంది. ఉన్నట్టుండి ఎలా మాయమవుతాడు? మాయమావుడు. So something is wrong, went wrong అనమాట. ఇంకా లాభం లేదని అక్కడి నుంచి మా హస్బెండ్కి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే నో సిగ్నల్. ఓహో సిగ్నల్ కూడా లేదా అని భయం వేసింది. అప్పుడు భయం వేసి ఇంకా ఫోర్ అవుతుంటే మంచు వల్ల మ్యూ మ్యూజియం క్లోజ్ చేస్తారండి, క్యాజిల్ క్యాజిల్ క్లోజ్ చేస్తే నేను అందులో చిక్కడిపోతాను. ఒకవేళ అది రిస్ట్రిక్టెడ్ ఏరియా అయితే జైల్లో పెడతారు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? ఇంకా మనసు దిటవు చేసుకుని ఇక్కడి నుంచి బయటపడడానికి ఏదో ఒక దారి ఉంటుంది కదా అని అనుకుని చూస్తే కొంతసేపు అయిన తర్వాత కొంత దూరం పది నిమిషాలు నడిచిన తర్వాత ఒక మెట్ల దారి వచ్చింది. ఆ మెట్ల దారి ఎటు తీసుకువెళ్తుందో, ఇది రాట్ రాంగ్ వే అనుకుని అలాగ నిలబడి చెవి ఒగ్గి విన్నానండి చాలాసేపు. ఒక ఐదు నిమిషాలు విన్నాను. వింటే మనుషులు తిరుగుతున్నారు కదా టూరిస్టులు, వాళ్ళ మాటల సవ్వడి ఎట్నుంచి వస్తోంది విన్నా. వింటే అట్నుంచి వస్తుంది, అట్నుంచి వస్తుందా ఇట్నుంచి వస్తుందా అని డిసైడ్ చేసుకుని ఆ వస్తున్న సైడ్కి నడక ప్రారంభించి వెళ్ళాను. వెళ్తే అక్కడ కొన్ని మెట్లు కనపడ్డాయి. దాంట్లో నుంచి కిందకి వెళ్ళేటప్పటికి హాల్ కనిపించింది. ఆ హాల్లోనే ఏంటంటే పెద్ద హాలు, అందులో పెద్ద హామ్లెట్, ఆయన భార్య, ఇలా ఒకరికొకరు ఇలా పెట్టుకుని ఉన్న ఫో విగ్రహాలు, ఆ కిందనంతా కూడా కార్పెట్, ఆ కార్పెట్ మీద యూరప్ ఖండం అంతా చెక్కి ఉంటుంది.
అది చూస్తున్నారు మా ఫ్రెండ్, నాతో పాటు వచ్చిన ఆర్టిస్ట్ ఫ్రెండ్ చూస్తున్నారు అంతాను. ఆవిడ కనిపించింది. వెంటనే ఆవిడ పేరు పెట్టి పిలిచాను నేను. పిలిస్తే ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు అని అడిగింది. తను ఎక్కడా అని అడిగితే ఇదిగో ఇక్కడే ఉన్నారు అని. అమ్మ బతికి బయటపడ్డాను అనుకున్నా. అనుకొని తనేమో ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు, ఎక్కడని వెతకను నీ గురించి అని. ఏం లేదు అంతా అయిపోయింది అంటే, ఈలోపు గార్డులు వచ్చి టైమ్ is over, వెళ్ళిపోండి వాళ్ళకి అయిపోయింది అని. అయిపోయింది అని అంటే అక్కడి నుంచి బయటపడ్డామండి. బయటపడి వచ్చిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత ఇలాగ పైకి తలెత్తి చూసాం. తలెత్తి చూస్తే ఆ పైన పైన అంతస్తులో అనమాట, పైన అంతస్తులో ఇలాగా ఉంటాయి కదా ఆర్చీల్లాగా, ఒక ఆర్చీ దగ్గర నిలబడి ఇలాగ గట్టు మీద చేతులు వేసుకొని ఇలా చూస్తున్నాడు నేను మాట్లాడిన వ్యక్తి. అతడు చూస్తున్నాడు అన్నది ఇందులో మ్యాటర్ కాదండి, అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది, మ్యాటర్ కాదు. అతను ఎలాగైతే ఇలా చేతులు ఇలా పెట్టి ఇలా చూసి నవ్వుతున్నాడో, నవ్వట్లేదు నాకేం కనిపించట్లేదు, చూస్తున్నాడో, అతడి కింద నుంచి అతడు వేసుకున్న బట్టలు ఎగురుతున్నాయి ఇలాగా. అంటే అర్థం ఏంటి? అతడు ఇంతవరకే ఉన్నాడు, అతడి కింద నుంచి ఉన్న పార్ట్ ఏమీ లేదు. అది గాలికి విపరీతమైన విండు ఉంటుందండి, ఆ గాలికి ఎగురుతున్నాయి బట్టలు. ఇంతేనండి. ఆ తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చేటప్పటికి ఒక సరస్సు ఉంది కోటకి బయట. అందులో నుంచి ఒక హ్యాండ్ ఇలాగ వచ్చి ఉంది. దాన్ని కూడా ఫోటో తీసుకున్నాను నేను. ఫోటో బయటకు వచ్చేసామండి. So this is the Hamlet Castle terrifying experience. ఒక పక్క ఇంట్రెస్ట్, ఆనందం, మరొక వైపు గడ్డ కట్టించే భయం. అట్లాగా మనిషికి ఇంతవరకే ఉండి అంత పైన మనిషి కనపడుతూ అతని కింద నుంచి బట్టలు ఎగురుతున్నాయి అంటే భయమేస్తుంది కదండి. సో ఇటువంటి భయాన్ని కలిగించిన ఒక పురాతనమైన చారిత్రక ప్రసిద్ధమైన ఆ హ్యామ్లెట్ క్యాజిల్ని డెన్మార్క్ వెళ్ళిన ఎప్పుడూ కూడా చూడడం మానలేదు నేను. ఎప్పుడు వెళ్ళినా ఒకసారి క్యాజిల్కి వెళ్ళి చూసి వస్తాను. సో మీలో ఎవరైనా డెన్మార్క్ వెళ్తే గనక తప్పకుండా హ్యామ్లెట్ క్యాజిల్ని చూసి రండి, చాలా వింత అనుభూతికి గురవుతారు. సో ఈ ఇంట్రెస్టింగ్ టెరిఫైయింగ్ ఎక్స్పీరియన్స్ అండి ఇది మాత్రం నిజంగానే. అందులో నేను కనపడ్డ మెట్ల గుండా దిగితే ఎటు వెళ్ళి ఉండేదాన్నో నాకు కూడా తెలియదు ఇవాళ వరకు. సో ఎక్కడున్నప్పటికీ కూడా మనం ఒక సందర్శన స్పిరిట్తోనే వెళ్ళి రావాలి తప్ప మరీ ఎక్కువగా రియాక్ట్ అయితే అక్కడున్న ఏదో ఒక సోల్స్, ఏదో ఒక స్పిరిట్స్ అట్రాక్ట్ అయ్యి మనల్ని కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తాయండి. ఇది నాకు అర్థమైంది. సో ఈ ఎపిసోడ్ కూడా మీకు నచ్చిందని ఆశిస్తూ మరొక టెరిఫైయింగ్ ఎక్స్పీరియన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంటిల్ then సెలవు, బాయ్ బాయ్.